Mrs Deenananda, Jeevan Lalji, Jayashree, Sai Reddy, Bharati and Surya గారు.
హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. మా యోగా వాళ్ళ అందరం ఒక 40 మెంబర్స్ కలిసి ఇట్లా బస్సు మాట్లాడిండ్రండి Kanha Shanthivanam వెళ్ళడానికి. అటెండెన్స్ అట్లా తీసుకున్న తర్వాత మా సార్ అందరికి బిస్కెట్లు పంచిపెట్టిండు. ఫస్ట్ స్టార్టింగ్ పొద్దున 5:15కే స్టార్ట్ అయినాము. 6:30కి అక్కడ మెడిటేషన్ క్లాస్ స్టార్ట్ అవుతుందంట. ఈసారి వెరైటీగా ఎవరి డ్రెస్ బాగుందో వాళ్ళకి గిఫ్ట్ ఇస్తామని చెప్పి అనౌన్స్ చేసి అట్లా అందరితోనే షో చేయించిండు.
నరసింహరావు గారు, చప్పట్లు కొట్టలేదు గట్టిగా. Model number 1. आप पीछे तक जाइए। हाँ? हाँ, you are see walking, dressing, last में this is Mister Raju గారు. उधर पीछे तक जाना మూర్తి, వెనకకి వెళ్ళాలి, అన్ని జడ్జెస్ చూడాలి కదా. గట్టిగా పేరు చెప్పండి.
అశోక్.
అక్కడ उधर भी बोलते हैं అశోక్ అశోక్ बोलते हैं. సాయిరెడ్డి గారు వస్తున్నారు, ర్యాంప్ వాక్.
ర్యాంప్ వాక్ బస్సులో.
నెక్స్ట్.
తూలి పడిండ్రంటే ర్యాంప్ వాక్. డాన్స్ కూడా చేస్తున్నారు సార్.
పేరు చెప్పండి. సత్యనారాయణ గారు, మోడల్ నంబర్ 17.
17.
हाँ।
क्या क्या करवाएंगे?
खाली ने नाम बोलिए। हाँ, बस और वॉक कीजिए।
Jeevanlal Jha,
Jeevan Lal Jha, UC number 18. పేరు చెప్పండి గట్టిగా.
కిరణ్.
కిరణ్, కిరణ్, కిరణ్ గారు. అది ఏంటి? చెప్పు. बोलिए नाम आप। जोर से बोलिए, वहां तक बहुत लोग हैं।
మగవాళ్ళందరూ అయిపోయిన తర్వాత ఆడవాళ్ళు కూడా అట్లా వాక్ చేసిండ్రండి.
ప్రభాకర్ किधर है? 1 2 1 2 1 2. ना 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 ना, అంటే 200 rupees fine. Please give 200 rupees.
కదులుతున్న బస్సులో అట్లా ర్యాంప్ వాక్ చేయించిండ్రు. సరదాగా నవ్వుకుంటూ అట్లా వాక్ చేసినాము అందరము. నేను కూడా చేసినా కానీ నన్ను ఎవరు వీడియో తీయలేదు.
నేను తీస్తాను. హాయ్.
పేరు చెప్పండి మేడం.
హలో
పేరు?
నా పేరు శారద.
శారద. ఇంకా ఎవరు అక్కడ? ఇది అయిపోయింది. ఇక్కడ జడ్జెస్ వినలేదు మీ పేరు.
లక్ష్మి.
This is Ashok.
Ashok.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు Geetha.
Geetha. Two Geetha.
My name is Geetha.
ఇక్కడ నమస్కారం చేయండి. ఇక్కడ పేరు చెప్పి నమస్కారం చేయండి.
నమస్తే అండి, నా పేరు నిర్మల.
నిర్మల.
अभी रुकने दो, उसके बाद खोल देगा।
అదే పేరు చెప్పేసి. నా పేరు అనిత అండి. హాయ్, నా పేరు అనిత.
ఓకే.
నేను నేతాజీ పార్క్.
నెంబర్ 2 కిడ్స్ ఎవరైనా ఉంటే మీరు బస్సులోనే ఉండండి.
కిడ్స్
చెప్తున్న విషయం.
నేను kid.
You are not our kid, you are master kid. మనం అక్కడ దిగి సార్ ఫస్ట్ ధ్యానానికి వెళ్ళిపోతున్నాం సార్. మనం ఫస్ట్ మెడిటేషన్కి వెళ్తున్నాము.
We are on time.
అయిపోయింది.
అట్లా బస్సులో దాదాపు 1 అవర్ పట్టిందండి. అసలు టైం ఎట్లా గడిచిందో కూడా తెలియకుండా వెళ్ళిపోయినాం అక్కడికి. ముందే రిసీవ్ చేసుకొని నియమాలన్నీ చెప్పిండ్రు, అక్కడ ఎట్లా ఉండాలి ఏంది అనేది. అందరం బస్ దిగేసినామండి. దగ్గరికి వెళ్ళిన తర్వాత చాలా పెద్ద ఆశ్రమం ఇది. మన రంగారెడ్డి జిల్లాలో కన్హా అని ఒక ఊరండి. హైదరాబాద్కు దగ్గరలోనే ఉంటుంది. శంషాబాద్ దాటిన తర్వాత 1400 ఎకరాలలో ఇది స్థాపించిండ్రండి. ఆ కన్హా ఊరి పేరు మీదనే Kanha Shanthivanam అని పెట్టిండ్రు. హార్ట్ఫుల్నెస్ సెంటర్ అన్నట్టు ఇది. అయితే ఒక మధ్యన పెద్ద బిల్డింగు, దాని చుట్టూ 8 చిన్న బిల్డింగ్స్ ఉంటాయండి. ఇవి తాబేల ఆకారంలో ఉంటాయి ఈ బిల్డింగ్స్ అన్నీ. చూడండి, మేము నడుస్తుంటే రైట్ సైడ్ కనపడుతున్నాయి కదా, అవే ఈ హాల్స్ అన్నీ. ఆ హాల్స్ అట్లా చూసుకుంటా పోతున్నాము. ముందు వరుసలో కూర్చోవాలని చెప్పి 2-3 గంటలకు వచ్చి కూర్చుంటారంట అండి ఇట్లా అందరూ సాధకులు. సాధకులు అంటే మామూలుగా ఇక్కడ వీళ్ళని అభ్యాసీలు అని పిలుస్తున్నారు. మామూలుగా యోగాలో సాధకులు అని అంటారు కదా, ఇట్లా అభ్యాసీలు అని పిలుస్తున్నారు. ఆ ఎదురుగా పెద్ద హాలు మధ్యలో ఉంటుంది కదా, అక్కడనే దాజీ ప్రసంగము అనేది మెడిటేషన్ చేయడం అక్కడ స్టేజ్ పైన చేస్తున్నారు. మన కోవింద్ గారు కూడా, గవర్నర్ గారు వచ్చిండ్రు అక్కడ.
స్టేజ్ మీద ఉన్నారు. అవన్నీ వచ్చింది చేసింది అన్నీ కూడా స్క్రీన్లు, పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టి చూపిస్తున్నారండి. మేము ఇంకా పక్కన ఇంకొక హాల్లో వెళ్ళి కూర్చున్నాము. చూడండి ఎన్ని వందల మంది, అసలు వేల మంది ఉన్నారు. అయితే ఇక్కడ ఒక్కొక్కసారి మెడిటేషన్ చేయడానికి 1,00,000 మంది దాకా ఉన్నాయంటండి ఈ పక్కన బిల్డింగ్స్ అన్నీ. చూడండి ఇవన్నీ తాబేల ఆకారంలో ఉంటవి. అసలు కింది నుంచి నీళ్లు పోతాయంటండి. అందువల్ల నేల కూడా చల్లగా ఉంటుంది అని అంటున్నారు. మధ్యలోదేమో పెద్దది, చుట్టూ 8 పక్కన బిల్డింగ్స్లలో కింద హాలు పైన హాలు 2 హాళ్ళు ఉన్నాయండి. మెడిటేషన్ చేసే వాళ్ళకి అక్కడ చైర్లో కింద కూర్చొని చేసుకోవచ్చు, చైర్లలో కూర్చొని చేసుకోవచ్చు అండి. 6:30 నుంచి 7:15 వరకు మెడిటేషన్ చేయించిండ్రండి. తర్వాత అక్కడ ఇద్దరికి పెళ్ళిళ్ళు కూడా చేసిండ్రు. అక్కడ 2 జంటలు దండలు మార్చుకొని పెళ్ళిళ్ళు చేసిండ్రు అక్కడ స్టేజ్ మీద. ఆ 2 స్క్రీన్ల మధ్యలో ఉందండి స్టేజ్ అయితే మామూలుగా అక్కడ చేసిండ్రు అన్నట్టు. అక్కడ జరిగేదంతా మనకి ఈ స్క్రీన్ల మీద కనపడుతుంది. ఇన్ని వందల మంది ఉన్నా కానీ, ఇన్ని వేల మంది ఉన్నా కానీ చాలా సిస్టమేటిక్గా అందరు ఎంత కామ్గా కూర్చున్నారో అనిపించింది. చూడండి ఎంత మంది ఉన్నారో ఇక్కడ, అసలు లెక్క పెట్టడానికి వీల్లేనంత మంది అట్లా ఫుల్ అయిపోయిండ్రు మెయిన్ బిల్డింగ్లో అన్నట్టు స్టేజ్ ఎదురుగా. మేమైతే పక్క హాల్లో కూర్చున్నాము. 15 ఏళ్ళ కంటే చిన్నపిల్లల్ని అసలు లోపలికి రానియరని అన్నారండి. ఆ పాప చూడండి బయట నిలబడింది. ఎప్పటి నుంచో వెళ్ళాలి అని అనుకుంటున్నాము, అనుకున్నది కూడా వీలు కాలేదు. ఇంకా లాస్ట్కి మా తమ్ముడు ఒకసారి పోదాము అక్కడికి బాగుందని చెప్పిండు మా ఫ్రెండ్స్ అని అన్నారు. వనపర్తికి పోయేటప్పుడు వస్తా పోతా ఆ బోర్డు కనిపిస్తుంది వెళ్దాం అనుకున్నాము. ఇక్కడ కనిపిస్తున్నాయా ఇవి, ఇట్లాంటివి చుట్టూ ఉన్నాయండి ఆ మెయిన్ బిల్డింగ్కు చుట్టూగా. ఆ ఒక్కొక్క బండ మీద భగవద్గీతలోని శ్లోకాలన్నీ చెక్కిండ్రంట వాటి మీద.
Past sanskars we have accumulated, it's not our business. Neither we are able to change our past impressions, past sanskars. It's best they be surrendered to the great master and let him manage them. Have utmost faith on this. It's only when we have faith.
మాకు ఇది ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అండి దాజీతో పాటు మెడిటేషన్ చేయడము. అట్లా ఫస్ట్ టైం వచ్చినాం మేము ఇక్కడికి. ఇంకా అక్కడ నియమాలు ఇంకా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు. తర్వాత అక్కడ ఉండే అభ్యాసీలు మాకు దాజీ మాట్లాడుతున్నారు. తర్వాత మన గవర్నర్ గారు కూడా మాట్లాడిండ్రు.
Because if they were really meditating, how could they have stress at all?
It only shows they are not meditating. They may be closing their eyes, trying to focus so hard to go within, trying to establish or bring about that samadhi-like state, just like that. More you try, more it will evade us. Simple thing is, submit everything whatsoever we have and become lighter. Just a mental transfer, it's an attitude. The great Rumi, he said, when have I lost anything? When I was a mineral and became a plant, when I died as a plant and became animal, when I died as an animal, I became human. Where did I lose? This is his philosophy of saying,
Despite monsoon and your personal familial commitments. As our spiritual journey continues, so do these celebrations. While in the past celebrations, we have commemorated the birth anniversaries of our past masters, Pujya Lalaji Maharaj, Pujya Babuji Maharaj, and Pujya Chariji Maharaj, who are in the brighter world today. I think the most important and blessed occasion in life of is to celebrate the birth of our living master.
ఆ ఎదురుగా ఉన్న చిన్న పాండు ఉందండి, దాంట్లో లోటస్ చూడండి ఎంత బాగా పూసిందో, మంచిగా అనిపించింది నాకు. అది ఇట్లా వీడియో తీసుకున్నా. ఇట్లాంటివి లోటస్ పాండ్స్ చాలా చోట్లల్లో చాలా ఉన్నాయండి, రకరకాల కలర్లలో, బ్లూలో అట్లా వేరే కలర్లో కూడా కనిపించినవి. ఇది 1400 ఎకరాలు అని అనుకున్నాం కదా, 40,000 మందికి వసతి కూడా ఉంటుందంటండి లోపల, అట్లా రూమ్స్ అవన్నీ కూడా. యూపీలో స్టార్ట్ చేసిండ్రంట అండి ఇది, 1945లో స్టార్ట్ చేసిండ్రంట. సంవత్సరంలో 2 సార్లు వసంతోత్సవాలు జరుగుతాయంట. మేము అసలు అక్కడికి స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా వర్షం స్టార్ట్ అయిందండి. అట్లనే వర్షం అంటే పెద్ద వర్షం కాదు, చిన్న తుపరలాగా పడుతుంది. ఇట్లా ఈ గవర్నర్ ప్రసంగం అదంతా అయిపోయిన తర్వాత అందరూ లేచిండ్రు చూడండి, ఎంతమంది ఎట్లెట్లా వస్తున్నారు. మేము కూడా ఇంకా అక్కడి నుంచి బ్రేక్ఫాస్ట్ చేద్దామని వెళ్తున్నామండి. బ్రేక్ఫాస్ట్ ఇక్కడ ఫ్రీగానే ఉంటుంది. మేము అక్కడికి వెళ్తుంటే మాకు ఎవరు కలిసిండ్రో చూసిండ్రా, డాక్టర్ హరిప్రసాద్ గారండి. ఇతను కూడా యూట్యూబరే, చాలా బాగుంటాయి తన వీడియోలు అని చెప్పి కలిసి మాట్లాడి అట్లా చిన్న ఫోటోలు తీసుకున్నామండి మేము మా ఫ్రెండ్స్ అందరు కూడా. అక్కడ అనంతపూర్లో చిల్డ్రన్ స్పెషలిస్ట్ అంట. తను వీడియోలు కూడా అందరు చూసే ఉంటారు, చాలామందికి తెలిసే ఉంటారు. తను కూడా అందరితోనే మంచిగా మాట్లాడిండ్రండి, కొత్త పాత భేదం లేకుండా మంచిగా అనిపించింది మాకు తనతో మాట్లాడడము. ఇన్ని వేల మంది ఉన్నారు కదా, ఇంత జనం ఉంది కదా, వీళ్ళకందరికీ కూడా ఫుడ్ ఫ్రీయే అంటండి. అందరు కూడా ఫుడ్ హాల్స్ కూడా పర్మనెంట్ క్యాంటీన్ ఒకటి ఉందంట. మళ్ళీ చిన్న చిన్న వేరే క్యాంటీన్లు ఇట్లా జనాలు ఎక్కువ ఉన్నప్పుడు ఉత్సవాలు జరిగినప్పుడు ఉండే క్యాంటీన్లు కూడా వేరే ఉన్నాయంట. ఆ వంటశాలలు అవి కూడా చూసినామండి, ఎంత హైజెనిక్గా ఉన్నాయో అవన్నీ కూడా చూపిస్తా నేను.
చూస్తాను, నేను నల్లకుంటలో ఉంటా, డీడీ కాలనీ అని చెప్పాను.
ఓకే, డీడీ కాలనీలో మా అత్తమ్మ వాళ్ళు, మామయ్య
సాయిబాబా గుడి దగ్గర మీరు చెప్పారు, నేను మెసేజ్ చేస్తే
అహోబిల మఠం అనుకుంటారు.
నేను తీసుకుంటా.
మన ఛానల్ సబ్స్క్రైబర్ గారు అట్లా ఫోటోలు తీసుకున్నారండి, సంతోషం అనిపించింది. ఇంకా మేమందరం మళ్ళీ ఇక్కడ ఎక్కడైతే బ్రేక్ఫాస్ట్ సప్లై చేస్తున్నారో ఆ హాల్కి వెళ్ళినాము. చాలా దూరం ఉంది మెడిటేషన్ సెంటర్ నుంచి అక్కడ. అయితే ఆ హాల్లో అక్కడ క్యూ లైన్ నడుస్తుంది. ఇటువైపు అంతా షాప్స్ పెట్టిండ్రండి, బ్యాగ్స్ ఎవరికైనా అవసరమయ్యేటివి చిన్న చిన్న వస్తువులు, పండ్లు అట్లా చాలా పెట్టిండ్రు. అవన్నీ కూడా ఇష్టమైన వాళ్ళు షాపింగ్ చేసుకోవచ్చు. అట్లా ఫుడ్ అయితే అందరు తెచ్చుకొని టేబుల్స్ దొరికిన వాళ్ళు టేబుల్స్ దగ్గర కూర్చొని తింటున్నారు, లేని వాళ్ళు అట్లా నిలబడి తింటున్నారండి. మేము కూడా వెళ్ళి క్యూలో నిలబడినాము. అక్కడ నా పక్కన ఉందే తను 20 ఇయర్స్ నుంచి ఇక్కడికి వస్తూ పోతుంటారంట. ఇక్కడ నియమాలు ఇట్లా అన్నీ కూడా చెప్తున్నారు. వాళ్ళు ఈ ఫంక్షన్ అప్పుడు 3 రోజుల నుంచి రోజు కూడా వస్తున్నారంట. అట్లా అని ఆ వివరాలన్నీ చెప్తున్నారు. అయితే అటు నుంచి ఎవరో పోతుంటే నేను వీడియో తీస్తున్నాను హాయ్ చెప్పి పోతున్నారు. ఇంకా మేము లాస్ట్కి వెళ్ళి అట్లా క్యూలో దగ్గరికి నిలబడి మేము కూడా టిఫిన్ తెచ్చుకున్నామండి. ఆ ముందటి రోజు పొంగలి పెట్టినారు, చాలా బాగుంది అని అన్నారు. ఈరోజు అయితే పోహా పెట్టిండ్రు, 2 చపాతీలు, చపాతీలు కూడా మిషన్ మేడ్ చపాతీలు అండి. అది కూడా చూసినాము. ఆ లోపలికి వెళ్ళి వీడియో కూడా తీసిన నేను ఆ వంటశాలలోకి వెళ్ళి, అది కూడా తర్వాత చూపిస్తా నేను. ఇంట్లో పోహా పెట్టిండ్రు, కర్రీ, చపాతీలు పెట్టిండ్రండి. ఇంకా అవన్నీ తెచ్చుకొని ఇక నిలబడి తింటున్నాము. వీడియో తీస్తున్నా అని చెప్తే నేను నవ్వుతున్నా అండి. చూడండి మా ప్లేటు. ఇంకా మిక్చర్ కూడా ఉందండి, మిక్చర్ చెప్పడం మర్చిపోయినా, మిక్చర్ ఉంది. అట్లా అందరం నిలబడి తింటున్నామండి. తిన్న తర్వాత టీలు కూడా సప్లై చేసిన టీలు కూడా ఉన్నాయండి. మళ్ళీ క్యూలో నిలబడి టీ కూడా తెచ్చుకొని తాగినాము బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత.
ఇంకా ట్యాబ్లెట్స్ కూడా నేను చిన్న కవర్లో వేసుకొని దగ్గర పెట్టుకొని పోయినా అండి. ఇంకా అవైతే కంపల్సరీ కదా. ఇక ట్యాబ్లెట్స్ తిని ట్యాబ్లెట్స్ వేసుకొని టీ తెచ్చుకొని తాగి పోతుంటే ఇంతట్లోకే మా వాళ్ళు ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని పిలుస్తున్నారండి దూరంకి వెళ్ళి. ఇంకా వెళ్ళినాం అక్కడికి మేము. ఎంతమంది ఉన్నారో చూడండి, ఇక్కడ పిలుస్తూ ఉన్నారు ఇంకా ఎక్కడున్నారు రండి అని. ఇక్కడ ఈ డయాస్ ఉందండి, డయాస్ మీద ఇట్లా యోగా బొమ్మలు ఉన్నవి. ఇక్కడ అందరు ఇక్కడికి వచ్చి ఫోటోలు తీసుకుంటున్నారు. నేను కూడా అట్లా చిన్న ఫోటో తీసుకొని ఇంకా అందరం కలిసి ఇంకా అదంతా చూడ్డానికి ఒక రోజు అయితే సరిపోదండి ఇదంతా. ఇక చూడండి పక్కనే ప్లే గ్రౌండ్స్ అట్లా ఉన్నవి. వర్షం అయితే పడుతూనే ఉంది, చిన్న చిన్నగా సన్నగా, పెద్ద వర్షం అని కాదు కానీ చిత్తడి చిత్తడే ఉంది నేలంతా, కొంచెం తడి తడిగానే అట్లా ఉంది. పచ్చని ప్రకృతి, అసలు ఉండిపోవాలనిపిస్తుంది ఇక్కడనే అని అనిపించింది నాకైతే. ఇంకా అక్కడి నుంచి వచ్చినామండి. చూడండి ఇక్కడ అంతా ఎట్లా ఉందో ఈ పక్కన చూస్తే అందరు ఫోటోలు తీసుకుంటున్నారు. ఏందబ్బా అని చూస్తే ఇది మామూలుగా జెండాలండి, ప్రపంచంలో ఉండే జెండాలన్నీ ఇక్కడ పెట్టిండ్రు. ఈ హార్ట్ఫుల్నెస్ సెంటర్ ఎక్కడెక్కడ ఎన్ని దేశాలలో అయితే ఉండో అన్ని దేశాల జెండాలు ఇక్కడ కనిపించినాయండి. దాదాపు 150 దేశాలలో ఈ హార్ట్ఫుల్నెస్ సెంటర్ ఉందంట. అక్కడ అందరు ఫోటోలు తీసుకుంటున్నారు. ఇక నేను కూడా అట్లా చిన్న వీడియో క్లిప్పింగ్ తీసుకున్నా, ఫోటోలు తీసుకున్నాం అక్కడ. ఇంకా అక్కడ నుంచి వచ్చినవి చిన్నగా అక్కడ చూడండి చుట్టూ బాంబు ట్రీస్ మధ్యలో కూర్చోవడానికి ఏర్పాటు చేసిండ్రు. బాగుంది అనిపించింది నాకైతే అక్కడ. ఇంకా మరొకసారి అవన్నీ చూసి అసలు ఈ ఫోటోలు పెడితే అందరూ ఎక్కడ ఎక్కడ ఇది అని అడుగుతున్నారండి. ఇట్లా చిన్న చిన్న రాతి విగ్రహాలు కూడా అట్లా పెట్టిండ్రు. చెప్పినా కదా లోటస్లు అక్కడక్కడ పాండ్స్ ఉన్నవి, బ్లూ కలరు ఇట్లా అని అవన్నీ ఇట్లా ఉన్నాయండి. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ వేరే దగ్గరికి వచ్చేసినాము. నేను ఇక్కడ వీడియోలు అవి తీసుకుంటుంటే మా వాళ్ళందరూ ముందుకు వెళ్ళిపోయి ఒక్క నిమిషంలోనే ఎటు వెళ్ళిపోయినరో అర్థం కాలేదండి. ఇంకా చాలాసేపు ఫోన్లు చేసి వాళ్ళు ఎక్కడున్నారో తెలుసుకొని అప్పుడు వెళ్ళినామండి. చూడండి ఈ మెట్లు దాటి పైకి వెళ్తే పక్కన లైబ్రరీ ఉందండి. ఈ విగ్రహం చూసిండ్రా అసలు ఎట్లుందో, తనని తని మలుసుకుంటున్నాడండి ఆ విగ్రహంలో. అసలు ఎట్లా ఆలోచన చేసిండ్రో అనిపించింది. ఈ హార్ట్ఫుల్నెస్ సెంటర్కి వస్తే మనిషిని మనిషిని కాకుండా మన ఏమంటారు ప్రవర్తనని కూడా అట్లా చెక్కుకోవచ్చు అన్న సింబల్ చెప్పిండ్రేమో అనిపించింది. ఇంకా లాస్ట్కు మా వాళ్ళందరి దగ్గరకు వచ్చేసినామండి. వాళ్ళు వేరే దగ్గర ఉంటే అందరినీ కలుసుకున్నాం అక్కడికి వచ్చి. ఇంకా అక్కడ అందరూ వచ్చిన తర్వాత అక్కడ నుంచి వేరే దగ్గరికి వెళ్ళినామండి. ఇంకా అది ఎక్కడికి వెళ్తున్నామో చూపిస్తా. ఇంకా చాలా ప్లేసులు చూసినామండి. అవన్నీ కూడా చెప్పాలంటే వీడియో చాలా పెద్దగా అవుతుందని అదంతా చూపెట్టట్లేదండి, ఇంకో వీడియో చేస్తా. ఇది రామచంద్ర బాపూజీ స్టాచ్యూ అండి. ఇక్కడ కూడా చాలామంది మెడిటేషన్ చేసుకుంటున్నారు. మేము కూడా వెళ్ళినాం అక్కడికి, వర్షం పడుతూనే ఉంది. ఇంకా అట్లా అక్కడికి వెళ్ళి మేము కూడా ఫోటోలు తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత ఇక అక్కడి నుంచి వెనక్కి వచ్చేసినామండి. వెనక్కి వచ్చి కూడా ఇంకో యాత్రా గార్డెన్ ఉందంట, అక్కడికి తీసుకుపోతామని అన్నారు మాకు ఎవరైతే ఇవన్నీ చూపిస్తున్నారో వాళ్ళు. ఇంకా అక్కడికి వెళ్ళడానికి రెడీ అవుతున్నామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ దీని కంటిన్యూషన్ వీడియో వస్తుందండి, అది కూడా చూడండి. చూస్తేనే మీకు మొత్తం చూసినట్లు అర్థమవుతుందండి. ఇట్లా ఇదండి. Thank you for watching.